హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ శివరాత్రి. ఈ శివరాత్రికి అందరూ ఆ పరమశివుని భక్తి శ్రద్ధలతో కొలుచుకొని ఉంటారు. నా వ్యూవర్స్ అందరినీ ఆ మహాశివుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా అభిషేకాలు, ఫాస్టింగ్స్, జాగరణలు అన్నీ చేసి ఎంతో భక్తిగా ఆ పరమశివుని కొలుచుకొని ఉంటారు. మనము దేవునికి ఏది ఇస్తే మనకు దేవుడు అది అంతకంత ఇస్తాడు. మనం ఆయన వైపు చూస్తే ఆయన మన వైపు చూస్తారు. మేము మార్నింగే లేసేసి అన్నీ పనులన్నీ చక్కబెట్టేసుకొని ఇంకిద్దరం స్నానాలు చేసేసి అభిషేకానికి అన్నీ రెడీ చేసేసుకొని దీపాలను ఎక్కడెక్కడ వెలిగించాలో అక్కడంతా వెలిగించేసాము. ముందు మన ఇంట్లో దేవుడికి మనము తెల్లవారుజామునే పూజ చేసేసుకుంటే ఫెస్టివల్ అప్పుడు మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. నేనైతే ఇంట్లో పూజ, స్వామికి నైవేద్యము అది అయిన తర్వాతనే, ఇల్లంతా చక్కబెట్టుకున్న తర్వాతనే నేను గుడికి కానీ ఎక్కడికైనా వెళ్తాము. స్వామికి రుద్రాక్షలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ రుద్రాక్షలో వాటర్లో వేసి ఆ వాటర్తో స్వామికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇంకా అందుకని మేము రుద్రాక్షలు వేసి ఆ గిన్నెని పన్నీటితో నింపి ఆ పన్నీరుతో స్వామికి అభిషేకం చేస్తూ ఉన్నాము. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ సిద్ధాయ బుద్ధాయ దిగంబరాయ తస్మై మకారాయ నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ గంగాధర హర.
ఇంకా నా దగ్గర కొన్ని స్ఫటికలింగాలు కూడా ఉన్నాయి కదా పాతవి, వాటికి కూడా అభిషేకం చేసేసి బిల్వదళం సమర్పించుకొని హారతి ఇచ్చేసాను.
నమః శివాయ.
ఇంక ఇప్పుడు యథాస్థానంలో అన్ని విగ్రహాల్ని కూర్చోబెట్టేసి అర్చన, హారతి, నైవేద్యం సమర్పించుకుంటాను. ఇంకా స్వామికి నేను త్రిదళాలు వెండివి కొనున్నాను కాబట్టి వాటిల్ని కూడా తీసుకొని వాటిలతో 108 సార్లు స్వామికి అష్టోత్తరం చదువుకున్నాను. సగం నేను వేశాను బిల్వదళాలు, సగం మా వారు వేశారు. అష్టోత్తరం నేను చదువుతూ ఉంటే ఇంకా విభూతితో కూడా అష్టోత్తరం జరుపుకున్నాము.
విభూది ప్రియుడు కదా స్వామి.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపర్దినే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపినిష్ఠాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః.
తర్వాత లక్ష్మీదేవికి కూడా తామర పువ్వులతో, తామర గింజలతో రెండిటితోనూ అర్చన చేశాను. కుంకుమతో కూడా అర్చన చేశాను. ఇంకా నైవేద్యం అవన్నీ పెట్టి మంగళహారతిని ఇచ్చేస్తున్నాము.
మంగళం శ్రీమంగళం జయమంగళం శుభమంగళం, శ్రీమంగళం జయమంగళం శుభమంగళం.
పూజ అంతా అయిపోయిన తర్వాత కీసరగుట్ట అని మాకు దగ్గరలో ఉంది, ఒక 40 minutes డ్రైవ్లో ఉంది. అక్కడికి వెళ్దాము అని అనుకున్నాము. ముందు అక్కడ చూసుకొని వచ్చేస్తాము, ఇక్కడ టెంపుల్స్కి మనం నైట్ దాకా వెళ్తూ ఉండొచ్చు అని అనుకొని అక్కడికి వెళ్ళిపోయాము. స్వామికి అభిషేకం కోసం చెరుకు రసం తీసుకుందాము అని ఒక బాటిల్ చెరుకు రసము తీసుకున్నాము. మేము 4 years వరుసగా శ్రీశైలం వెళ్ళాము. శివరాత్రి రోజు శ్రీశైలంలో ఉండాలి, అభిషేకం చేయించి కళ్యాణము అవన్నీ చూసుకొని గుళ్ళోనే జాగరణ చేసేవాళ్ళము. ఇక్కడ కూడా కీసరగుట్టలో అయితే చాలా రష్ ఉంది. ఇక్కడ కూడా అభిషేకానికి టికెట్ తీసేసుకొని లోపలికి వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా మా చుట్టాల అమ్మాయి, అంటే ఇవాళ శ్రవణ నక్షత్రము, మేము గుడిలో కళ్యాణం చేపిస్తున్నాము, ఇవాళ మా మ్యారేజ్ డే కూడాను, మీరు కళ్యాణంకి రండి అని చెప్పింది. ఇంకా సరే అని అక్కడి నుంచి నేరుగా కళ్యాణంకి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసేటప్పటికి జీలకర్ర బెల్లం పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా అమ్మవారికి సూత్రాలకి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ ఉన్నారు. అప్పుడు వచ్చాము. అమ్మయ్య అనుకున్నాము, మిస్ అయిపోతానేమో వెంకటేశ్వర స్వామి కళ్యాణము అని అనుకున్నాము. ఎవ్రీ మంత్ శ్రవణ నక్షత్రం వచ్చినప్పుడు ఈ గుడిలో వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరుపుతారు. 10,000 to 15,000 అవుతుంది. పెద్ద విగ్రహానికి కూడా బట్టలు ఇవ్వాలి. పద్మావతి అమ్మవారికి, ఆండాళ్ అమ్మవారికి కూడా బట్టలను సమర్పించుకోవాలి. ఈ విగ్రహాలకి కూడా సమర్పించుకోవాలి. మంగళసూత్రాలకి పూజ అయిపోయింది. అందరూ తాకించేస్తున్నారు. మంగళసూత్ర ధారణ జరుగుతుంది.
ఇంకా మా సుధా వాళ్ళు ముత్యాల తలంబ్రాలు కూడా స్వామికి తీసుకొచ్చారు. వాటిలతో కూడా స్వామి అమ్మవార్లకి తలంబ్రాలు పోశారు, ముత్యాల తలంబ్రాలని. కళ్యాణము అంటే మనము జరుపుకునే కళ్యాణం ఎలాగో అలాగే స్వామి అమ్మవార్ల కళ్యాణము. మనమైతే లక్షలు పెడతాము, కోట్లు కూడా ఖర్చు పెడతాము. స్వామి అమ్మవార్లకి ఎవరైనా చేయించుకోవాలనంటే ప్రతి మంతు శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామికి కళ్యాణం జరిపించుకోవచ్చు. కళ్యాణం జరిపించడము అని అంటే అది ఒక మంగళకరమైన ఘట్టం అండి. కాబట్టి అప్పుడు భగవంతుడు సంతోషిస్తారు. భగవంతునికి కళ్యాణము అంటే ఒక ఆనందదాయకమైన విషయం కదా. అలా జరిపించినందువల్ల స్వామి అమ్మవార్లు ఇద్దరూ సంతోషిస్తారు. సంతోషించి మనకు మంచిని చేకూరుస్తారు. మన ఇంట్లో కళ్యాణము అంటే పెళ్లి కొడుక్కి ఆనందము, పెళ్లి కూతురికి ఆనందము, అమ్మాయి తరపున వాళ్ళకి, అబ్బాయి తరపున వాళ్ళకి ఆనందము, వచ్చిన చుట్టాలకి ఆనందము. కాబట్టి ఇది ఒక ఆనందదాయకమైన విషయం. కాబట్టి స్వామికి కుదిరిన వాళ్ళందరూ కూడా మీ మీ ఊర్లల్లో మీ వెంకటేశ్వర స్వామి గుడిలో శక్తి కలిగిన వాళ్ళు చేయించుకోవచ్చు. శక్తి లేని వాళ్ళు ఈ శ్రవణ నక్షత్రం రోజు ఎవరైతే చేయిస్తూ ఉన్నారో గుళ్ళో ప్రతి శ్రవణ నక్షత్రానికి కూడా వెంకటేశ్వర స్వామి గుళ్ళో కళ్యాణం జరుగుతుంది. కనీసం ఆ రోజు ఒక్కరోజు భార్యాభర్తలు ఇద్దరు తీరిక చేసుకొని వెళ్ళి స్వామివారి కళ్యాణం చూసినా కానీ పుణ్యమే. స్వామివారి కళ్యాణం చేసినా పుణ్యమే, కళ్యాణం చేస్తున్నప్పుడు చూస్తూ ఉన్నా కానీ పుణ్యమే. పంతులు గారైతే అమ్మాయి తరపున వాళ్ళ చుట్టాలని, అబ్బాయి తరపున వాళ్ళ చుట్టాలని అందరి పేర్లు అన్నీ చెప్పి సాంప్రదాయంగా జరిపిస్తారు.
భాగదేవేనం ప్రణయతే బ్రాహ్మణో వే సర్వా దేవతాః యావదేర్వే దేవతాస్తాత్ సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి.
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న.
శ్రీరంగే త్వయేరేతా ఏవ దేవతాః ప్రీణాది.
యాదేయం సంహితాదేయం అథ యది తే కర్మ విజిగిత్సా వా వృత్త విజిగిత్సా.
ఇంకా వాళ్ళ అమ్మా నాన్న ఊర్లో ఉంటారు. వాళ్ళ అమ్మా నాన్నలాగా మేము బట్టలు పెట్టి వాళ్ళకి ఆశీర్వచనం ఇచ్చాము. ఇంకా అమ్మాయి అందరికీ తాంబూలం ఇచ్చింది, వచ్చిన లేడీస్ అందరికీ. ఇంకా మాకు పంతులు గారు అక్కడ రుద్రాభిషేకము శివపార్వతులకు సాయంత్రం చేస్తాము. కళ్యాణం కూడా శివపార్వతుల కళ్యాణము ఈవినింగ్ 7:30 నుంచి ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఇంకా మేము కూడా అక్కడ రుద్రాభిషేకానికి, కళ్యాణానికి, శివపార్వతుల కళ్యాణానికి డబ్బులు కట్టేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ స్నానం అది చేసి పూజ చేసుకొని గుడికి వెళ్ళాలి. ఓకే అండి, మార్వలెస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో కంటిన్యూషన్ రేపు పెడతాను. Always be happy.